టాటా టాటా అంటారు కానీ నాకు ఫస్ట్ నుంచి లీలాండ్ అనేది చాలా ఇంట్రెస్ట్, దాని గురించే లీలాండ్ తీసుకోవడం జరిగింది. ఈ ప్రాసెస్ వల్లనే నేను ఒక వన్ మంత్ నుంచి కంటిన్యూగా దీనికోసం తిరుగుతూనే ఉన్నా. మన డబల్ టూ ఫైవ్ అంటే horse power two fifty horse power, ఇది ఇంత ముందుకున్నదో two hundred horse power. M R F Apollo రెండు ఉన్నాయి మనకు ఆప్షనల్గా, కాకపోతే మనకి ఎంఆర్ఎఫ్ తీసుకున్నాం. ఎందుకంటే మేము ఇప్పుడు వాడుతున్న బండి మామూలుగా మనకి క్యాబిన్లా వెళ్ళేటప్పుడు మనకు అర్థం కాదు కదా, వెనకాల ఎట్లా టైర్లు ఎట్లా తిరుగుతున్నాయి, లోపల మనకి పిస్టన్స్ ఇవి ఉంటాయి.
गाड़ी इधर लगा दे एक बार।
ఇదేలాగా
हाँ, इधर लगा दे, बाद में हम वो गाड़ी निकाल के उधर लगा लेते हैं।
మనం ఐదు లక్షల ముప్పై వేలు మాట్లాడినాం. కాకపోతే యాంగ్లర్ లేదు, సైడ్ బాక్స్ లేదు, అప్పుడు అన్నీ లేదు, అన్నీ మొత్తం వాళ్ళే చూసుకుంటారు. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to manatruckvlogs. నేను మీ మహేష్. ఇప్పుడు మన బండి అయితే తీసుకుంటున్నాం, బండి దగ్గరకు వచ్చినాం. దగ్గర దగ్గర ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ నుంచి ఈ ప్రాసెస్ జరుగుతూనే ఉందన్నమాట. ప్రతి ఒక్కరికి నేనేం చెప్పాలనుకుంటున్నా అంటే మీ సివిల్ అనేది మీరు జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఇప్పుడున్న యూత్ అంతా ఏం చేస్తున్నారంటే ఈ యాప్ లోన్లను అవి తీసుకొని ఆ లోన్లు కట్టకుండా సివిల్ అంతా ఆగం చేసుకుంటున్నారు. నాది కూడా అదే పరిస్థితి అయిపోయింది అనమాట. ఇంతకుముందు కూడా నేను ఒకసారి చెప్పిన, ఏదైనా కొత్త బండి వెహికల్, ఏదైనా కమర్షియల్ వెహికల్ కానీ, ఏదైనా మీరు సొంతంగా ఏమైనా కొనుక్కోవాలన్నా ప్లాట్ కానీ, ఏదైనా లోన్ పెట్టుకోవాలనుకున్న ఇల్లుకి, ప్రతిదానికి ఇది కంపల్సరీ అవసరం అనమాట. మేజర్గా ఒక వస్తువు కొనాలన్నా కానీ మనకి ఇది ఉండాలి. సివిల్ ఉంటే నీ దగ్గర ఒక కోట్ల ఆస్తి ఉన్నట్టే ఇంకా. ఎందుకంటే ఇలాంటి పెద్ద పెద్ద వెహికల్ తీసుకోవాలంటే నీ సివిల్ చూసి నేను నమ్మి ఇచ్చేస్తారు జీరోలా. ఇప్పుడు ఈ బండికి మనం తీసుకున్నాం అనుకో, తొమ్మిది లక్షలు మనకు డౌన్ పేమెంట్, ఎనిమిది లక్షలు అట్లా వస్తుంది అనమాట. మనకే డబ్బులు ఇస్తారు, ఈ బండి ఇచ్చి మనకి ఎనిమిది తొమ్మిది లక్షలు ఇస్తారు సివిల్ ఉంటే. నాకు ఇప్పుడు సివిల్ లేకపోవడం వల్ల నేను ఫస్ట్ బండి మా బావ పేరు మీద తీసుకున్నా, ఇప్పుడు సెకండ్ బండి ఇది ఇది వచ్చేసి నా పేరు మీద తీసుకుంటున్నా. అది మన ఫస్ట్ బండి ఉంది కాబట్టి దానికి బావ షూరిటీ పెట్టడం వల్ల దీని తరపు నుంచి మనకి ఈ బండి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు లేకపోతే మనకు చాలా ఇబ్బంది అయ్యేది. ఇప్పుడు దీని గురించి మొత్తం టోటల్గా చెప్తాను నేను. ఇది బిఎస్ సిక్స్ ఫేజ్ టూ ఇటు పక్కన పెట్టుకొని మొత్తం టోటల్గా ఈ బండి ఎట్లా ఉంది అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఈ ప్రాసెస్ వల్లనే నేను ఒక వన్ మంత్ నుంచి కంటిన్యూగా దీనికోసం తిరుగుతూనే ఉన్నా. మన బండి వచ్చేసి యాదన్న ఇంకో అన్న ఇద్దరైతే గువాహటి వెళ్ళిర్రు. ఈరోజు రేపు దీన్ని వర్క్ స్టార్ట్ చేస్తాం. టోటల్ ప్రైస్ ఎంత పడ్డది, నాకు ఎంత వచ్చింది, సివిల్ సివిల్ నాకున్న దాని ప్రకారం ఎంత వచ్చింది అంత టోటల్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. ఫస్ట్ టైం స్టార్ట్ చేసిన, సౌండ్ అయితే మంచిగానే ఉంది, మరీ దానంత లేదు. ఇంటర్నల్గా దీనికి చాలా చేంజెస్ చేసిర్రు అనమాట. అవన్నీ కూడా నేను పక్కన పెట్టి కొంచెం క్లారిటీగా మంచిగా మనకి ఆ ప్లేస్లో పెట్టుకొని చేసుకుందాం. మామూలుగా ఈ బిఎస్ సిక్స్ బండ్లకి అన్నిటికీ సైలెన్సర్ కిందికి ఉండడం వల్ల దుమ్ము బాగా లేస్తుంది. దీనికి లేస్తుందా లేస్తలేదు చూద్దాం. లేస్తుంది. ఫస్ట్ టైం కాబట్టి మనం ముందుకు పోవాలంట, కొంచెం ముందుకు మూవ్ చేసినాక వెనక రివర్స్ చేసుకుందాం. ఓకేనా? రైట్. బండి చూడడానికి సేమ్ లుక్ అయినా ప్రతి ఒక్కటి మనకి సేమ్ దాంట్లాగానే ఉంది, ఏం లేవుగా. ఎటు చూసినా కానీ మంచి ఈజీగా అర్థమవుతుంది. ఇది బాడీ కట్టినాక మనకంతా డిఫరెంట్ అయిపోతుంది.
అంతా మన కుల్లా ఉండేసరికి మార్జిన్ ఈజీగా అర్థమవుతుంది. ఇట్లుంటే బాడీ కట్టినాకైతే మనకు మొత్తం అంతా ప్యాక్ అయిపోతుంది కాబట్టి ఏం అర్థం కాదు. చుట్టూ అద్దాలు ఉంటేనే మనకి ఆ అద్దాలు బట్టి చూసుకొని కట్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనకి ఏ అద్దాలు లేకున్నా కానీ ఈజీ కట్ చేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు వచ్చేసి ఇది B S six phase two vehicle. మన దగ్గర ఇంత ముందుకున్న వెహికల్ ఏమో సేమ్ లుక్ ఉంటుంది, కాకపోతే అది B S six phase one vehicle. అయితే దీంట్లో మనకి ఇంటర్నల్గా చాలా చేంజెస్ వచ్చినాయి అనమాట. మనకి యాడ్ బ్లూకి సంబంధించిన అవి ఇంత ముందుకు జంక్ అయినప్పుడు రీజనరేషన్ తొందరగా ఆపేది, ఇది రీజనరేషన్ అనేది తొందరగా అవుతుంది. ఇందులో వెహికల్ వచ్చేసి ఇప్పుడు ఫోర్ డబల్ టూ ఫైవ్ అంటే horse power two fifty horse power. ఇది ఇంత ముందుకున్నదో టూ హండ్రెడ్ హార్స్ పవర్. మనకి ఇప్పుడు దీనికి హార్స్ పవర్ పెరిగింది, ఇంకా ఇంటర్నల్గా చాలా చేంజెస్ అయినాయి కాబట్టి ఈ బండిని మళ్ళీ ఒకసారి మనం తీసుకొని చెక్ చేయాలన్నట్టుగా ఈ బండిని నేను సెలెక్ట్ చేసుకున్నా. యాక్చువల్లీ చాలామంది టాటా టాటా అంటారు కానీ నాకు ఫస్ట్ నుంచి లీలాండ్ అనేది చాలా ఇంట్రెస్ట్, దాని గురించే లీలాండ్ తీసుకోవడం జరిగింది. దీని టైర్లు వచ్చేసి మనకి ఇంత ముందుకు జేకే టైర్లు ఇచ్చారు, ఇప్పుడు వచ్చేసి ఎంఆర్ఎఫ్ అపోలో రెండు ఉన్నాయి మనకి ఆప్షనల్గా. కాకపోతే మనకి ఎంఆర్ఎఫ్ తీసుకున్నాం, ఎందుకంటే మేము ఇప్పుడు వాడుతున్న బండికి వచ్చేసి ఎంఆర్ఎఫ్ వాడలే ఎప్పుడు. ఈ ఎట్లుంటే ఎంఆర్ఎఫ్ టైర్లు కూడా చెక్ చేద్దామని చెప్పేసి ఈ బండిని తీసుకోవడం జరిగింది, సెలెక్ట్ చేసుకున్నాం. ప్రతి ఒక్క బండి అట్లనే ఉంటుంది, కాకపోతే లోపల సైడ్ మనకి టైర్లు అవి ఏమైనా మూలలు కుట్టినాయి, డ్యామేజ్లు అయినవి ఉంటే ఈ లోపల సైడ్ పెట్టేస్తారు అనమాట. అన్ని టైర్లు కొత్త టైర్లు ఉంటాయి కాబట్టి చేంజ్ చేయకుండా, అందుకని మనం లోపల మొత్తం పర్ఫెక్ట్గా చెక్ చేసుకోవాలి ప్రతి ఒక్క టైర్ కూడా. డ్యామేజ్లు అవి ఇవి ఉంటే మనకు లోపల సైడ్ ఇట్లా చేంజ్ చేసి చేస్తుంటారు అనమాట. ఈ షోరూమ్లలోకి వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు ఇది జాగ్రత్త చూసుకోరు. లోపల సైడ్ బయట సైడ్ కనిపించేటప్పుడు మంచిగానే ఉంటాయి కానీ లోపలంగానే అన్ని డ్యామేజ్లు ఉంటాయి. ఇది వచ్చేసి థర్టీ ఫీట్ బండి. మనకి దీంట్లో ట్వంటీ ఎయిట్ ఫీట్ ఉంటుంది, థర్టీ ఫీట్ ఉంటుంది. ట్వంటీ ఎయిట్ ఫీట్ మన త్రీ ఫోర్ డేస్ నుంచి అవైలబుల్గా ఉన్నాయి బండ్లు. థర్టీ ఫీట్ బండ్లు అవైలబుల్గా లేవు. ఈ వచ్చేసి నిన్న మొన్న వచ్చినాయి అనమాట. అంతకుముందుకు త్రీ డేస్ బ్యాకే మనకి డెలివరీ తీసుకోవాలి. ఈ థర్టీ ఫీట్ బండ్లు లేకపోవడం వల్ల లేట్ అయిపోయింది. నాలుగు సెన్సార్లు ఉంటాయి, ఇటొకటి ఇటొకటి ఇది ఇది మొత్తం నాలుగు సెన్సార్లు ఉంటాయి. మనకు బ్యాక్ సైడ్ బండ్లు ఏమన్నా వచ్చినా అది ఇది వచ్చినా కానీ సౌండ్ వచ్చేస్తుంది అనమాట. బాడీ కట్టిన తర్వాత దానికి ఇంత పర్ఫెక్ట్గా పనిచేయ ఇప్పుడు చేసినంత మొత్తం అన్ని బంపర్లు అవి అడ్డం వచ్చేస్తుంటాయి అప్పుడు మనకి. ఇది వచ్చేసి లిఫ్ట్ స్విచ్. బిఎస్ సిక్స్ దీంట్లో సిక్స్టీన్ టైర్లకు మనకి అక్కడ ఆప్షన్ ఇచ్చారు, క్యాబిన్లో నొక్కగానే మనకి లిఫ్ట్ లేస్తుంది, డౌన్ అవుతుంది. ఈ ఫోర్టీన్ టైర్లకు ఇయ్యలే, ఓన్లీ ఇక్కడనే ఉందన్నమాట ఫోర్టీన్ టైర్లకు ఆప్షన్. మన బండిలానే సేమ్ ఇక, కాకపోతే మనం పెట్టించుకోవచ్చు క్యాబిన్లో. ఇంజన్ వచ్చేసి A series engine, I six generation. మనకి మొత్తం ఇంటర్నల్గా చాలా చేంజెస్ అయినాయని చెప్పినా కదా, మనకు చాలా పేర్లు అనేటివి ఉంటాయి అనమాట. వీటికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ చేంజెస్ అనేవి జరిగినాయి. ఇంతకుముందుకు మనకి కంటిన్యూగా లైట్స్ వచ్చేవి, ఆ ప్రాబ్లమ్స్ అయితే వచ్చాయి కదా, ఇందులో అలాంటి ప్రాబ్లమ్స్ ఏం రావన్నమాట ఫేజ్ టూలో. ఇంకోటి ఏంటంటే యాడ్ బ్లూ దాంట్లో నాజల్స్ అనేది చిన్న గడ్డ ఉంటుంది అనమాట. ఆ గడ్డ క్రాక్ వచ్చి దానివల్ల మనకు ప్రతిసారి లైట్స్ రావడం, ఆ ప్రాబ్లం రావడం జరిగింది. వేరే వెహికల్స్ ఉన్న వాళ్ళని కూడా నేను కనుక్కున్నాను అనమాట. వాళ్ళని అడిగితే మాకేం ఇట్లా ప్రాబ్లమ్స్ వస్తలేవు అన్న, కంటిన్యూ మీ దానికి వస్తుంది, ఏదో మేజర్ ప్రాబ్లం ఉంటుందని చెప్పేసి అంటే నేను దాన్ని కంటిన్యూ చెక్ చేయించిన. మొన్న వచ్చినప్పుడు త్రీ ఫోర్ డేస్ షెడ్లో పెట్టి చెక్ చేపిస్తే మనకు అది నాజల్స్ దాని క్రాక్ వచ్చి దానివల్లనే స్టార్టింగ్లో అదే ప్రాబ్లం, మళ్ళీ అదే ప్రాబ్లం వచ్చింది. దాన్ని చేంజ్ చేసిన తర్వాత ఇప్పుడు మన గోవాటి అస్సాం అంతా తిరుగుతూనే ఉంది. ఇంతవరకు ఏ లైట్స్ ఏ ప్రాబ్లం ఏం రాలేదు మనకి. దీంట్లో ఇంకా ఈ చేంజెస్ వచ్చినాయి కాబట్టి ఈ బండి ఇంకా హార్స్ పవర్ హార్స్ పవర్ కూడా పెరిగింది కాబట్టి మనకు మంచిగానే ఉంటుంది. అందుకని చెప్పేసి దీన్నే సెలెక్ట్ చేసుకున్నాను నేను. మనకి డీజిల్ ట్యాంక్ కెపాసిటీ వచ్చేసి త్రీ సెవెంటీ ఫైవ్ లీటర్స్. పాతదంతే ఇది అంతే, రెండు సేమ్. మనకి బండి వచ్చేసి ఫోర్టీన్ టైర్ బండి. అందరూ సిక్స్టీన్ టైర్ తీసుకో సిక్స్టీన్ టైర్ తీసుకో ఫోర్టీన్ తర్వాత సిక్స్టీన్ తీసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి అడుగుతారు. మనకి మనం తిరిగే రూట్లలో మనకి అక్కడ సైడ్ లాంగ్ వెళ్తుంటాం కాబట్టి మార్కెట్ ఫోర్టీన్ టైరే బాగుంటుంది. అందుకని చెప్పేసి ఫోర్టీన్ టైరే తీసుకున్నాను నేను. మళ్ళీ ఫోర్టీన్ టైరే తీసుకోవడానికి కారణము అటు సైడ్ మార్కెట్లలో తిరిగినప్పుడు మనకి ఇది బాగా యూజ్ అవుతుంది. సిక్స్టీన్ టైర్ తీసుకున్నాం అనుకో మళ్ళీ ఫోర్టీన్ టైర్ లోడే వేసుకొని రావాల్సి వస్తుంది. అందుకని ఫోర్టీన్ తీసుకుంటే మనకి ట్వెల్వ్ టైర్ లోడ్లు కూడా ఎక్కువ ఉంటాయి అనమాట. లైన్లో తిరిగినప్పుడు ఫోర్టీన్ టైర్లో ట్వెల్వ్ టైర్ లోడ్ వేసుకున్నా కానీ సెట్ అవుతుంది. కానీ సిక్స్టీన్ టైర్లో మరీ ట్వెల్వ్ టైర్ లోడ్ వేసినాం అనుకో బాగుండదు. అందుకనే మనం తీసుకోవద్దని చెప్పేసి తీసుకోలేదు. ఇప్పుడు ఇది తీసుకొని వెళ్ళి మనకి ఇక్కడ వాషింగ్ పెట్టేస్తే యాక్చువల్లీ వాళ్ళే వాషింగ్ చేసి ఇస్తారు, కానీ మనమే తీసుకెళ్ళి అక్కడ వాషింగ్ చేయించుకున్న తర్వాత అంతలోపు టూ అవర్స్లో మనకి ప్రాసెస్ అయిపోతుంది, డెలివరీ ఇచ్చేస్తారు, మనం తీసుకొని వెళ్ళిపోవచ్చు. టీఆర్ నెంబర్ వస్తుంది. టీఆర్ నెంబర్ వచ్చిన తర్వాత మన బండి తీసుకొని వెళ్ళొచ్చు. ఆ ప్రాసెస్ అవ్వడానికి మనకు ఒక two hours, two and half hours, three hours వరకు టైం పడుతుంది. అయిపోగానే టీఆర్ నెంబర్ రాగానే మనకి వాషింగ్ చేసి రెడీగా ఉంటుంది, బండి తీసుకొని బయటికి వెళ్ళిపోవచ్చు. అప్పటి వరకు మనకు బయటకు అయితే ఇయ్యరు. ఇంజన్ సౌండ్ ప్రతి ఒక్కటి అయితే చాలా తక్కువ ఉన్నది అనమాట. ఇంతకుముందు చాలా సౌండ్ అనేది ఎక్కువ వస్తుండే. ఫేజ్ టూ అంటే ఇక మనకి అప్డేట్ అయింది కాబట్టి సౌండ్ కూడా కొంచెం తక్కువ అయింది. దీంట్లో గేర్లు వచ్చేసి ఒకటి పెరిగింది, స్పెషల్ గేర్ సి గేర్ పెరిగింది. ఓన్లీ రివర్స్ ఉంటుండే, దీనికి ఆపోజిట్లో సి గేర్ వచ్చింది. మామూలుగా పెద్ద పెద్ద గడ్డలు ఉన్నప్పుడు బండి ఎక్కనప్పుడు సి గేర్ వేసుకుంటే తల్లి ఊకనే పోతుంది బండి. హ్యాండ్ బ్రేక్ లివర్ కూడా మనకి కొంచెం చేంజ్ వచ్చింది, ఇంతకుముందు వేరేలాగా ఉండే. సి గేర్ చూడు ఊకనే గుంజుతుంది అనమాట బాగా. మళ్ళీ వస్తారు. పోట్లే అయిపోయిందా?
ఉంచుకున్నావా? ఇల్లు కూడా ఏ వాషింగ్ మిషన్
ఎడి వేస్తున్నావు? వాషింగ్ చేయించుకొని వస్తున్నావా? పోరా మరి బయటికి?
ఇంకా పేపర్ వర్క్ కాలే. పేపర్ వర్క్ కాలేదు.
అవునా?
టీఆర్ రాలే ఇంకా.
ఏం బండి ఇది? ఏంది అపోలో. ఈ అన్న వాళ్ళు కూడా బండి తీసుకుర్రు, అపోలో టైర్లు వాళ్ళది కూడా ఫోర్టీన్ టైర్, మనది ఫోర్టీన్ టైరే వాళ్ళది ఫోర్టీన్ టైరే. వాళ్ళు వాషింగ్ చేయించుకొని మామూలుగా కొబ్బరికాయ కొట్టుకొని పూజ చేసుకొని వస్తారు. మనం కూడా అట్లనే వాషింగ్ చేయించుకొని దేవుని దగ్గర ఒక కొబ్బరికాయ కొట్టుకొని వద్దాం. నా పేరు మీద బండి తీసుకోవాలని ఎప్పటి నుంచో కలగంతున్నా నేను. ఆ కళలు ఇప్పుడు నెరవేరినాయి. అందుకనే కళలు కనాలి, అవి ఎప్పుడన్నా ఒకసారి నిజమైతే. దానికోసం మనం అట్నే కళలు కనొద్దు, కష్టపడాలి. మబ్బుగాని లెక్క నిద్రపోయి ఎప్పుడు కళలు ఎప్పుడు కళలు కంటారు వీడు.
అబ్దుల్ కలాం కలలు కనమన్నాడు, కలలు చెప్పమనలే.
బండి వాషింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. మనకి గేట్ పాస్ కూడా వచ్చింది. ఈ ఇన్సూరెన్స్ వచ్చేసి మనకి వీళ్ళే ఇస్తారు అనమాట. హిల్ డిప్ ఇన్సూరెన్స్ అన్ని పేపర్లు అన్ని ఇచ్చారు. కాకపోతే ఈ జిరాక్స్లు ఒరిజినల్ వచ్చేసి మనకి డీలర్ ఇస్తాడు అన్న. ఫస్ట్ అయితే మనం తీసుకొని బాడీ బిల్డింగ్ షెడ్లో పెట్టుకొని మన వర్క్ స్టార్ట్ చేయించేసుకుంటే తర్వాత పేపర్ల ప్రాసెస్ అంతా మొత్తం అంతా ఒక్కొక్కటి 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 అయిపోతూనే ఉంటుంది. ఇక ఇది కొడుతున్నా ఆరండి, ఇక్కడ లేదేందని. ఇక్కడ చిన్న టెంపుల్ ఉంటుంది, టెంపుల్ దగ్గర కొబ్బరికాయ కొట్టుకొని దేవునికి మొక్కుకొని పోయి షెడ్లో పెట్టేస్తే మనకు మంచిగా వర్క్ అంతా మంచిగా జరుగుతుంది అనమాట. ప్రతి ఒక్కరూ ఈ నుంచి వెళ్ళేటప్పుడు కొబ్బరికాయ కొట్టుకొని వెళ్తారు.
ఇంకొద్దిగా ముందు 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 వరకు గేట్.
ఇంకానా ఓకే, గేట్ పాసు అన్ని ఇస్తాం. ఇక్కడ మనకి అన్నవాళ్ళు సెక్యూరిటీ అన్నవాళ్ళు గేట్ పాస్ తీసుకొని అవుట్ చేస్తారు, అంతేనా?
ఓకే, ఒక సైన్ పెట్టాలి పూజ అయినాక.
ఓకే, పూజ అయినాక పెట్టాలి, ఇప్పుడు పెట్టరా?
పూజ అయినాక పెట్టిన పూజ చేసుకుని ఫస్ట్.
బండి టైర్లకు మంచిగా బొట్లు పెట్టుకొని అలంకరించుకోవాలి. నేను పసుపు బొట్లు పెడుతున్నా, మన బండి ఏమో కుంకుమ బొట్లు పెడుతున్నా. మన వీడియోగ్రాఫరు ఇన్ని రోజుల నుంచి కష్టపడి వీడియోలు తీసింది ఆయననే,
సార్ వన్ మినిట్ లైన్లో ఉండండి సార్. సార్ నాన్నగారు ఏమన్నారు ఒకసారి రిపీట్ చేస్తారా సార్?
ఇన్ని రోజుల నుంచి కష్టపడి వీడియోలు తీసింది ఆయననే.
నేను నమ్మను. నమ్మొద్దురా, అడుక్కు తిను.
ఇవాళ కనిపిస్తుంది మీకు. అందరు అడుగుతురుగా ఎవరు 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 అని. ఓకే, మనకైతే బండి హ్యాండ్ ఓవర్ చేసేస్తారు తాళం. మన బండి చాలా పెద్దగా ఉంది కాబట్టి తాళం కూడా చాలా పెద్దది ఇస్తుండు, అన్న కూడా చాలా పెద్దగా ఉండు. Okay, thank you brother, thank you so much, thank you so much.
ఎన్నో ఏండ్ల కలికి ఆట మొదలైందయ్యో.
పూజ అయిపోయింది. పూజ అయిపోయిన తర్వాత మనకి కీ ఇచ్చిర్రు, మన స్వీట్లు వంచేసి పోదామని చెప్పేసి ఆగినాం. అయితే ఇక్కడ మనకి టూల్ బాక్స్ ఒకటి బాక్స్ ఇచ్చిర్రు. ఇలా మనకి అన్ని పానలు అవి ఉంటాయి అన్నమాట. స్పేర్ ఈ ఆపరేటర్ మాన్యువల్. దీంట్లో వచ్చేసి ఒక నాలుగైదు పానలు ఉన్నాయి అంతే. ఒక స్క్రూ డ్రైవరు, ఒకటి సట్ పాన, ఒకటి పద్దెనిమిది పంతొమ్మిది పాన.
మెయిన్గా మనకి కావాల్సిన పానలు ఇచ్చిర్రు. మేజర్ ఎప్పుడైనా మనకి లోపల అవసరం వస్తాయి కదా, ఇవే ఎక్కువ యూజ్ అవుతాయి. పదకొండు పది పాన. బ్రదర్సు మన బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట. అయితే మనోడు వచ్చేసి మన రీసెంట్గా మన ఆర్గానిక్ ఫామ్ అని చెప్పేసి ఒక ఛానల్ వీడియోస్ కూడా చూసుంటారు మీరు, మన కమ్యూనిటీలో కూడా పెట్టిన మన బ్రదర్దే అనమాట. త్రీ ఫోర్ డేస్ అక్కడికి వెళ్ళి నేను డైరెక్ట్ చూసిన, చాలా బాగుందన్నమాట. నీట్గా మెయింటైన్ చేస్తారు అంతా. షాప్ కూడా ఓన్ షాపు, అక్కడి నుంచి పాలన్నీ బయట ఎవరికి పాల గిళ్ళ కేంద్రం అక్కడిక్కడ పోసేది ఏమి ఉండదు. డైరెక్ట్ వాళ్ళ షాప్లో పెరుగు ఇంకా నెయ్యి ఇవన్నీ అవన్నీ వీళ్ళ పాల నుంచే తయారు చేసి షాప్లో అమ్ముతారు. అది వచ్చేసి కాంప్లెక్స్ దగ్గర ఉంటుంది షాపు. మొత్తం ఓపెన్ ఉండేసరికి మంచిగా అర్థమవుతుంది మార్జిన్. మనం అంతా కట్టించిన తర్వాత మనకైతే ఏం అర్థం కాదు, ఎటు చూసినా కానీ ఏదో పెద్ద వండర్ అనిపిస్తుంది. ఇప్పుడు ఆ బండి చూస్తారు కదా, అట్లా అయిపోతుంది మన బండి. చెరొంద తీసుకోరు. మామూలుగా మనకి క్యాబిన్లా వెళ్ళేటప్పుడు మనకు అర్థం కాదు కదా, వెనకాల ఎట్లా టైర్లు ఎట్లా తిరుగుతున్నాయి, లోపల మనకి పిస్టన్స్ ఇవి ఉంటాయి కదా, ఆ సెంటర్ రాడ్డు ఆ రాడ్లన్నీ ఎట్లా తిరుగుతున్నాయి ఏందని చెప్పేసి మనం గమనించవచ్చు. వెనకాల బాడీ బిల్డింగ్ అయిపోయిన తర్వాత మనకేం అర్థం కాదు, ఇక కారు పోయినట్టే పోతుంది, ఏం లేదు కదా దీంట్లో వెయిట్. ఇప్పుడు అంతా ఖాళీ ఉంది కాబట్టి మనకి ఇప్పుడు ఆ బాడీ బిల్డింగు ఈ క్యాబిన్ అంతా జరిగిన తర్వాత ఐరన్ ఎక్కుతుంది, ఇంకా వెయిట్ పెరుగుతుంది. వెయిట్ పెరిగేసరికి బండి కొంచెం స్లో వెళ్తుంది, లోడ్ వేసిన తర్వాత ఇంకా స్లో వెళ్తుంది. ఇప్పుడు మొత్తం ఫ్రీ ఉంది, ఏం లేదు కాబట్టి చాలా ఫాస్ట్గా వెళ్తుంది బండి, రప్ప రప్ప వెళ్ళిపోతుంది. ప్లాంట్లు ఉంటాయి, ఉత్తరాఖండ్లో ఒక ప్లాంట్ ఉంటుంది, తమిళనాడులో ఒక ప్లాంట్ ఉంటుంది. ఎక్కువగా అయితే తమిళనాడు ప్లాంట్ నుంచి వస్తాయి వెహికల్స్. ఇది మనకు వచ్చిన బండి ఏమో ఇది యూకే ఉత్తర ఉత్తరాఖండ్ నుంచి వచ్చింది. బంకులకు వచ్చేసినాం, ఫైవ్ థౌసండ్ కొట్టిస్తే మస్తు అవుతుంది మనకి. మైగాడే ఉండుగా మనోడు, మా లక్ ఈరోజు మా ఫ్రెండే ఉండు బంకులో, మా కాలేజ్ మేట్ ఆడు, బంకులో వర్క్ చేస్తుండు అప్పటి నుంచి. హాయ్ అన్న, కొత్త బండి తీసుకున్నా. చూసే వాళ్ళు అన్న వాళ్ళు బ్రదర్స్ మన సబ్స్క్రైబర్స్ అందరు ఇప్పుడైతే కామెంట్ చేస్తూనే ఉంటారు కంగ్రాచులేషన్ అని. ప్రతి ఒక్కరికి thank you so much. Congratulation చెప్పిన ప్రతి ఒక్కరికి thank you so much అందరికీ. బాయ్, నమస్తే bye, thank you so much. నువ్వు తీసుకో తీసుకో అన్నావనే తీసుకున్నా బండి.
తీసుకున్నాం bro, congratulations Mahesh bhai. Mahesh bhai
పెడతా పెడతా తప్పకుండా.
मैं एक मिनट एक मिनट, गाड़ी इधर लगा दे एक बार।
ఇదేలాగా
हाँ इधर लगा दे, बाद में हम वो गाड़ी निकाल के उधर लगा लेते हैं। एक बार इधर लगा दे, थोड़ा आगे करके इधर दबा पीछे
అదే పూర ఫుల్ రైట్ కాడు. అదే
अंदर यहाँ तक लगा दो ऐसा गाड़ी, ठीक है ना? गाड़ी इधर दबा के इधर लगा दे, चाबी मेरे को दे दे, बाद में ले लेंगे गाड़ी।
ఇక్కడే పెట్టమన్నారు, వాళ్ళే పెట్టుకుంటారంట. లోపల లోపల బండ్లు ఉన్నాయి, ఆ బండ్లు తీసేసి అలా పెట్టుకుంటారంట. మనం రేపు పొద్దున వచ్చి చూసుకుందాం కదా దీని పని ఏందో. తాళం వాళ్ళకి ఇచ్చేస్తే అయిపోతుంది. ఇప్పుడు మన బాడీ బిల్డింగ్ షెడ్లో ఉన్నాం అనమాట. అన్ననే గుర్ప్రీత్ సింగ్ అన్న పేరు, గోపి అంటారు, గోపీబాయ్ అంటారు. మనకి పంజాబ్ క్యాబిన్లో అయితే మంచి స్టాండర్డ్ కడతారు. విండోస్ కానీ డెకరేషన్ కానీ లోపల ప్రతి ఒక్కటి బాగుంటాయి. నేను ఇంతకుముందు ఒక రెండు మూడు సార్లు చూపించిన బండ్లు. అయితే ఆ బండ్లు చూసినప్పటి నుంచి నాకు ఇక్కడ కట్టించుకోవాలని అనిపిస్తుంది. ఆ బండ్లు మంచిగా కట్టిరు. మన బండి చూస్తే సౌండ్ వస్తుంది, విండోస్ సౌండ్ వస్తుంది. ఆ విండోస్ కూడా డిఫరెంట్ ఐరన్ లా ఉంటాయి. వీళ్ళు వచ్చేసి మనకి అల్యూమినియం అల్యూమినియంతో విండోస్ వస్తాయి, బాగుంటుంది వర్క్ అంతా కూడా. మనకు ఏం వేస్తున్నాం వెనకాల ప్లాట్ఫామ్ కూడా వుడ్ వేస్తున్నాం, వాటర్ ప్రూఫ్ వుడ్ ప్రతి ఒక్కటి అన్నీ కూడా ఒరిజినల్ క్వాలిటీ తీసుకొచ్చి మంచిగా చేస్తారు. మన వరకు బండి చేసే ప్రతిరోజు నేను ఒక వీడియో అప్లోడ్ చేస్తాను. అన్న పేరు గుర్ప్రీత్ సింగ్. మీరు కూడా ఎవరైనా బండ్లు చేయించుకోవాలంటే ఇక్కడ రావచ్చు. నీ అడ్రస్ కూడా రేపు నెక్స్ట్ వీడియోలో నేను మెన్షన్ చేస్తాను అన్ని, అన్న నెంబరు అండ్ వీళ్ళ డీటెయిల్స్ అడ్రస్ అంతా. మనకు వచ్చేసి ఇప్పుడు టోటల్ అంతా గ్లాసు క్యా క్యా భయ్యా అభి బోలో.
ग्लास, कलर, सीट, पूरा साइड में बॉक्स बनाना, ठीक है ना।
సైడ్కి ఒక బాక్స్ వస్తుంది మన యాడ్ బ్లూ బకెట్లకి.
हाँ, बॉडी का साइड साइड एंगल पाँच इधर पाँच उधर डबल करना।
మన ఇప్పుడు బండికి యాంగ్లర్ సెట్ ఉన్నాయి, యాపిల్ లోడ్కి వెళ్తే వేయించుకుని ఇంతకుముందు వాళ్ళే ఇల్లే చేసిరు.
हाँ,
అది కూడా అది కూడా ఇప్పుడు కొంచెం డిఫరెంట్ స్టైల్లో మంచిగా ఒక రెండు రెండు సెట్లు చేపిస్తున్నాం. ఒకటే సెట్ ఉండేసరికి తింపడానికి ఎక్కేయడానికి మనకి ఇబ్బంది అయిపోతుంది. ఒక రెండు సె రెండు చేసినాం అనుకో, ఒకటి దింపుకొని మళ్ళీ ఒకటి ఎక్కించుకొని మళ్ళీ రెండు ఉంటే వెయిట్ తక్కువ ఉంటుంది అనమాట. అది ఇంకా
body side angle, body side, हाँ ठीक है ना, glasses, colour, seat cover पूरा,
side box, side angler or glasses cover, మన సీట్లు సీట్లు కూడా ఇప్పుడు ఎట్లున్నాయి పంజాబ్ సీట్లు మనకి అట్లనే సేమ్ యాజ్ it is చేస్తారు. సీట్ కవర్లు వాళ్ళు చేస్తారు. గ్లాసు కలర్ కూడా మొత్తం కలర్ పెయింటింగ్ అంతా సంజయ్ అన్నదే, అన్న వాళ్ళ అన్న వాళ్ళనే. మొత్తం వచ్చేసి ఐదు లక్షల ఎనభై వేలు. ఇంతకుముందు మనం ఐదు లక్షల ముప్పై వేలు మాట్లాడినాం. కాకపోతే యాంగ్లర్ లేదు, సైడ్ బాక్స్ లేదు, అప్పుడు అన్నీ లేదు, అన్నీ మొత్తం వాళ్ళే చూసుకుంటారు. ఇక టోటల్ వర్క్ అంతా complete.
Body body side sheet भी जी पी लगाते हैं हम।
wood ఇప్పుడు మన వెయిట్ లెంత్ కూడా పెరుగుతుంది. చేపల బండికి మనకి ఎనిమిది ఫీట్లు ఉంటుంది, ముప్పై ఒక ఫీటు పొడవు ఉంటుంది, వెడల్పు ఎనిమిది ఫీట్లు ఉంటుంది. మొత్తం మనకి కింద వాటర్ ప్రూఫ్ వుడ్ వస్తుంది. ఫ్రూట్స్ ఏది కొట్టినా కానీ మనకి పచ్చి సరుకు బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలలో మనం చేపించే వర్క్ని బట్టి ఎట్లా చేస్తారు వాళ్ళ డెకరేషన్ వాళ్ళ క్వాలిటీ అన్నీ చూపిస్తా. ఓకే బయలేలో చాబీ गाड़ी बाहर है, आप अंदर रख लो.
ओके सर,
आप कल सुबह कितना बजे को चालू करते मेरे को बोलो, मैं आता हूँ.
कोई बात नहीं।
ఇప్పుడు మనకి రేపు మెటీరియల్ అంతా తెచ్చుకొని ఎల్లుండి వర్క్ స్టార్ట్ చేస్తారు. ఎల్లుండి నుంచి మనకి డైలీ ఏం వర్క్ జరుగుతుంది అనేది టోటల్ అప్డేట్ ఇస్తాను నేను. ఈ వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాము. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. Thank you so much ఇంతగా సపోర్ట్ చేస్తున్నందుకు. మీ సపోర్ట్ వల్లే ఇదంతా సాధ్యం అవుతుంది. ఇలాగే మాకు సపోర్ట్ చేస్తూ ఉంటారని కోరుకుంటున్నాను. లవ్ you all. జై హింద్.